नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
మేము ప్రారంభిస్తాము. టోటల్గా సార్ పదమూడు టీమ్స్ వచ్చినాయి మన
అంటే నేను స్టార్టింగ్ నుండి కొంచెం రెగ్యులర్గా విజిట్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం దగ్గరగా ఉంది ఇది ఊరు నాకు. రీసెంట్గా కూడా వచ్చి మనం ఇక్కడ మెడికల్ క్యాంప్, అది కాకుండా కొన్ని వాలీబాల్ కిట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు స్పోర్ట్స్ మీట్ పెట్టాలి ఇక్కడ, జస్ట్ ఒక్కటే ఉద్దేశం దట్ మన యూత్ పిల్లలు గాంజాయి లాంటి మత్తు పదార్థంతో దూరం ఉండాలి. ఎందుకంటే ఒక్కసారి గాంజాయి అలవాటు అయితే మొత్తం ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది. అదే ఉద్దేశంలో ఇంకా కమ్యూనిటీ పోలీసింగ్లో పోలీస్ మీకోసం పని చేస్తుంది, మీకోసం పోలీస్ వాళ్ళు ఉన్నారు. మీకు ఏమైనా బాధ ఉంటే పోలీస్ వాళ్ళకి ఈజీగా చెప్పగలవచ్చు మీరు. ఆ పాత టైం లాగా that police అంటే పారిపోవడం, ఇక్కడ ఈ ఊరులో కూడా అట్లయినా ఇష్యూ ఉండొచ్చు. అంటే ఇరవై సంవత్సరం కింద పోలీస్ వాళ్ళు వచ్చినప్పుడు అందరు ఊరు వాళ్ళు పారిపోయి ఎక్కడైనా అ- అట్లే ఉండొచ్చు. బట్ ఇప్పుడు మొత్తం పరిస్థితి చేంజ్ అయినాయి. ఇప్పుడు పోలీస్ వాళ్ళే మీ దగ్గర వచ్చి కమ్యూనిటీ పోలీసింగ్ మనం మీకోసం ఉన్నాము, ఏమైనా చిన్న చిన్న బాధ ఉంటే అది సాల్వ్ చేస్తున్నాము, మీరు మన దగ్గర తీసుకొస్తే అది కూడా మనం ఏమైనా హల్ పరికా పరిష్ పరిష్కారం తీసుకొని వస్తున్నాము. సో అందువల్ల యూత్కి ఇది జస్ట్ చిన్న ఒక టోర్నమెంట్. పిల్లలు కూడా మీరు కూడా అందరు గాంజాయి లాగా దాంతో దూరం ఉండాలి. ఏమైనా మీకు ఇష్యూస్ ఉంటే అలవాటు అయింది మీ కొడుకుకి, అది కూడా మీరు పోలీస్ వాళ్ళ దృష్టిలో తీసుకొని పోవాలి. సో that మనం డీ అడిక్షన్ సెంటర్ విప్ గారితో ఇనాగ్రేట్ చేసిందా, దాంతో దానికి అక్కడ ప- వాళ్ళకి అక్కడ పంపి ఏమైనా వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ చేయగలవచ్చు మనం. ఇప్పుడు జనరల్గా ఏమవుతుంది అంటే పిల్లలకి అందరు వదిలేస్తారు, అంటే కొంచెం పెద్ద అయిన తర్వాత. బట్ పేరెంట్స్ బాధ్యత చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళ సెట్ అయినప్పటి వరకు, కెరియర్ సెట్ అయినప్పటి వరకు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు మనం చూడాలి. అది చాలా మంది చూడరు. ఇప్పుడు హెల్మెట్ గురించి చెప్పారు.
ఈ యొక్క ప్రోగ్రామ్ మేము ప్రారంభిస్తాము. టోటల్గా సార్ పదమూడు టీమ్స్ వచ్చినాయి మనకు. ఈ ఒక్క రోజులో మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ క్లోజ్ చేస్తాం సార్. ఇది సార్.
నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోలీస్ శాఖ శాంతి భద్రతలను సమర్థవంతంగా సమన్వయం చేస్తూ సమాజంలో అందరినీ సన్మార్గంలో నడిపించడానికి ప్రభుత్వానికి కీలకమైనటువంటి పాత్రలో అసలు పోలీస్ శాఖకు దసరాన్న సెలవు లేదు, దీపావళి సెలవు లేకుండా ప్రజల మధ్యలో ఉండేటువంటి ప్రజలకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా ముందుగా ఫోన్ చేస్తే వచ్చేది పోలీస్ అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. గతంలో ఉండేటువంటి పరిస్థితులకు ఈ పరిస్థితులకు భిన్నమైనటువంటి కార్యక్రమం. అంటే ప్రజలకు పోలీస్ శాఖ చేరువ కావాలని ఫ్రెండ్లీ పోలీస్ అనేటువంటి నినాదంతో కూడా చిన్నప్పుడు పిల్లలు ఏడుస్తున్నప్పుడు అబ్బో పోలీస్ వస్తుండని చెప్పంటే కూడా ఏడుపు ఆపేటువంటి పరిస్థితి. అంటే పోలీస్ అంటే అంతా ఓ రకంగా భయము, గౌరవం రెండు రకాలు కూడా. ఆ విధంగా మన సంస్కృతిలో పోలీస్ శాఖకు ఉన్నటువంటి భయం కావచ్చు, గౌరవం కావచ్చు ఉన్నటువంటి సందర్భంలో మరి ఇటీవల రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీగా అఖిల్ మహాజన్ గారు అనేక సామాజిక రుగ్మత రూపుమాపడంలో కానీ, సాంఘిక దురాచారాల రూపుమాపడంలో కానీ, బాల్య వివాహాలు అరికట్టడంలో కానీ, యువతను సన్మార్గంలో నడిపించేటువంటి కార్యక్రమంలో కానీ పోలీస్ శాఖ ద్వారా వినూత్నమైనటువంటి కార్యక్రమం తీసుకొని ముందుకు పోతూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని ఒక పిలుపిచ్చిన సందర్భంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా ఎవరైతే గంజాయి మత్తుకు అలవాటైనటువంటి వారికి అడిక్టివ్ సెంటర్ను అంటే పునరావాస కేంద్రాలుగా ఉన్నటువంటి వాటిని కూడా మనం ఏర్పాటు చేసుకొని వారికి మాన్పించేటువంటి కార్యక్రమం. ఒకవేళ పొరపాటు చేస్తే వారికి సరైనటువంటి రీతిలో మరోసారి తప్పు చేయకుండా చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకునే క్రమంలో, అంటే ప్రభుత్వం కూడా ఉక్కుపాదం మోపే క్రమంలో ప్రజల మధ్యలో ఉండి ప్రజలను చైతన్యం చేసే కార్యక్రమంలో భాగంగా అనేక కార్యక్రమాలు రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీసు ద్వారా చేయడం, ఇదే గ్రామంలో హెల్త్ క్యాంపును కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మరి క్రీడలకు సంబంధించి అయితే వాలీబాల్ టోర్నమెంట్, వాలీబాల్ అనేది సార్ మా ప్రాంతంలో రుద్రంగి ఈ ప్రాంతంలో వాలీబాల్ క్రీడలకు పెట్టింది పేరుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కడ వాలీబాల్ టోర్నమెంట్ జరిగినా మొదటి ప్రైజు, రెండో ప్రైజు రుద్రంగి వచ్చేది. ఆ రుద్రంగి గ్రామ పంచాయతీ గది నిండా షీల్డ్లు నిండిపోయి అసలు షీల్డ్లు పెట్టుకొని.